చూసే ప్రాపర్టీ ఫోర్ ఎకర్స్ అండి. Only twenty lakhs per acre, డాంబర్ road first bit, pure red soil property. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఓకే, ఇంకా నియర్ బై CHITGUPPA అండి. CHITGUPPA సిటీ నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. bidar డిస్టిక్, కర్ణాటక స్టేట్ అండి. ఓకే, అలాగే ముంబై హైవే నుంచి చూసుకుంటే only ten to twelve kilometer డిస్టెన్స్లో ప్రాపర్టీ ఉందండి. ఇంకా రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నంబర్ ఎక్ బిట్ అండి. డాంబర్ రోడ్కి first bit, only twenty lakhs per acre, final rate చెప్పడం అని జరుగుతుంది. ఓకే, ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే.